అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు, అలాగే మకర రాశి వారు ఏ అక్షరంతో పేరు గల మహిళ వీరిని మోసం చేస్తుంది, వీరి జీవితంలో ఎదగకుండా కిందకి లాగడానికి ప్రయత్నిస్తుందో అంశాలతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల ఎటువంటి శత్రువుల నుంచి బయటపడతారనే అంశాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివారు సహజంగా దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. వీరిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, వీరి మంచితనం, వీరి స్నేహతత్వం, అలాగే ఇతరులకి సహాయపడాలనే గుణం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అర్థమవుతాయి. ఈ రాశివారు క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలనే తపనతో ఉంటారు. వీరు ఏమీ చేయలేరు అని నిందించిన వారు ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరిలో ఉంటుంది. వీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడాలనే గుణాన్ని కలిగి ఉంటారు. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలోకి ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలనే నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ స్నేహమనే ముసుగులో మీ మంచి కోరుకున్నట్టుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి మీ నుంచి ఏమి ఆశిస్తుందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీతో స్నేహంగా నటిస్తూనే ఎంతో మంచిగా ఉంటుంది, ఎక్కువ డబ్బులు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా మీ కుటుంబానికి సంబంధించిన ఎటువంటి అంశాలలో మిమ్మల్ని మంచి చేసుకోవడానికి మీకు అనేక రకాలుగా సహాయం పొందుతుంది. ఎటువంటి సందర్భాల్లో మోసం చేస్తుందన్న విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా వారి వంచనకి గురవుతారు. ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఇప్పటికైనా ఆ స్త్రీ ఎవరో గమనించకపోతే తన చేతుల మీదుగా మీరు కోలుకోలేని దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎదుటి వ్యక్తులపై చెడు ఆలోచన అనేది అస్సలుండదు. ఎప్పుడు కూడా ఎదుటి వారికి సహాయం చేద్దామన్న ఆలోచనతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం వ్యక్తి కారణంగా మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వీరు కష్టాలన్నీ ఒక రకంగా కోరుకొని తెచ్చుకునేవారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కోసం ఉపయోగించుకుని వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మోసపోయినప్పటికీ కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయిన వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అయితే ఈ రాశివారు ఎక్కువగా మంచితనం, మానవత్వంతో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు, అలాగే వీటన్నిటితో కూడా ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలు కలిగి ఉండడం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు బయట వాళ్ళు అవమానిస్తే ఎప్పుడూ పట్టించుకోరు. అయిన వాళ్ళు అవమానించినట్టు మాట్లాడి ఉంటే వారి ప్రవర్తన తీరు అస్సలు తట్టుకోలేరు. దానికి వీరు మనసులో ఎంతో బాధపడతారు. బాధపడిన ఆ విషయాన్ని ఎదుటి వారికి మాత్రం చెప్పరు. నా అనుకునే వారి చేతుల్లో పతనానికి గురయ్యే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. వీరు అందరికీ కూడా సహాయపడుతూ ఉంటారు. కానీ వారి చేతుల్లో ఎదురు దెబ్బలు తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలు కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భాల్లో వీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తెచ్చుకొచ్చాను, అయినా సరే వీరు నన్ను అవమానిస్తున్నారు, వీరు నన్ను ప్రశ్నిస్తున్నారని ఆలోచనలో పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉంటారు. కానీ మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రం బయటికి వెళ్ళి తప్పుడు ప్రచారం చేస్తారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధ కలిగిస్తుంది. ఈ రాశివారు ఎంత శ్రమ పడతారో అంటే ఖాళీగా కూర్చోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. శ్రమకు తగ్గ గుర్తింపు లభించలేదని వీరికి అర్థమవుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచన మీకు రావచ్చు. ఇప్పటిదాకా మీకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడవు. కానీ ఇకపై మీరు ఇటువంటి చింత పడక్కర్లేదు. మీ పరిస్థితి మారబోతుంది. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి మారుతుంది. భగవంతుడు మనం చేసే పనులు ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటారనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ విషయం కూడా మీరు బాధపడకండి. మిమ్మల్ని మోసం చేసిన వారు కూడా తిరిగి లబ్ధి పొందబోతున్నారు. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, మోసం చేసినా కూడా మీ మంచితనాన్ని అస్సలు వదిలిపెట్టరు. మీ మంచితనం, మంచి వ్యక్తిత్వాన్ని, మంచి వ్యక్తులుగా సమాజంలో మిమ్మల్ని గుర్తించడం వల్ల ఎక్కువగా మీరు ఆకర్షితులవుతారు. ఇటువంటి గుణాన్ని మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టరు. మంచితనం కలిగి ఉండడం వల్ల ఆ భగవంతుడు మీకు అండగా ఉంటారు. భగవంతుడు అండగా ఉండే సమయం కూడా మీకు వస్తుంది. మీరు ఎదుటి వారికి చెడు జరగాలని ఎప్పుడూ కోరుకోరు. కానీ భగవంతుడు సహాయంతో ఎదుటివారి తప్పులు వారే తెలుసుకొని పరిస్థితులు ఏర్పడతాయి. అయితే మీ నాశనం కోరుకునే స్త్రీ ఎవరు? ఆమెకేం కావాలి? ఆవిడ ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది అనే అంశాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలనుకునే స్త్రీ మీకు ఎస్తో మొదలవుతుందన్నమాట. అయితే మీ జీవితంలో ఎస్ అనే పేరు ఎవరైతే ఉన్నారో వారు ఎవరో, మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి పరిశీలించుకుని చూడండి.
వారితో మోసం చేసిన వారు కూడా మీరు స్నేహితులైనా బంధువులైనా ఉన్న పలంగా వారిని బంధుత్వం కానీ స్నేహం కానీ రద్దు చేసుకోలేరు. అయితే మీరు ఒక పని చేయాలి. ఎవరైతే ఎస్ అనే పేరుతో జీవితాల్లోకి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ అంశాల్లో మీరు నష్టపోయారని ఒక్కసారి పరిశీలించి చూడండి. ఆ స్త్రీ ఏ విధంగా మీకు తియ్యటి మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నిస్తుందోనే అంశాన్ని ఒక్కసారి పరిశీలించండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీతో ఉన్నట్టు మీరు చెప్పిన వాటిని ఒప్పుకుంటేనే మీకు తియ్యటి మాటలు చెప్తూ మీ వెనకాలే ఉండి గోతులు తవ్వుతున్నారు, మీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయం మీరు గమనించాలి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళను పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పినా సరే వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు తనతో షేర్ చేసుకోకుండా ఉండాలి. అలాగే ముఖ్యంగా వారు చెప్పిన ఏదైనా సరే మాటల్ని గుడ్డిగా నమ్మడం, ఏవి చేయడం లాంటివి చేయకండి. ఇలా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరేంటో వారికి అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న అంశాలు పాటించడం వల్ల వారు మీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారి నుంచి ఎటువంటి నష్టాన్ని, అంటే వారు మీకు ఎటువంటి నష్టాన్ని కలుగజేశారని. ఏ ముఖ్యమైన పనైతే మీకు ఆగిపోతూ వచ్చిందో అది పూర్తిగా విజయవంతంగా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ వెనకాలే ఉండి ఆ పనిని పూర్తి కాకుండా ఆపారు కాబట్టి ఆ పని ముందుకు సాగలేదు. ఇప్పుడు అలా కాకుండా అన్ని పనులు ముందుకు వెళతాయి. ఇక మీకు తెలియకుండా జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీకు మంచి చేస్తాయి. ఇటువంటి సమయంలో మీరు చేసుకున్న పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి చిమిలి, జాస్మిన్ ఆయిల్, సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగులో ఉన్నవి ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మికవేత్తలు పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. ఈ విధంగా పూజ్యులు, పెద్దలు, తల్లిదండ్రులు, ఆధ్యాత్మికవేత్తలకి మీకు తోచిన విధంగా సహాయం చేయండి. చూశారు కదండి, మకర రాశి వారు ఏ అక్షరంతో స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వారితో ఎలా ప్రవర్తించాలి, వారి నుంచి ఎలాగా దూరంగా ఉండవచ్చు, వారి నుంచి అంటే వారి బారి నుంచి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని అంశాలని ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.